Welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏపీ హైకోర్టు లోయర్ జ్యుడిషియరీకి సంబంధించినటువంటి ఇచ్చిన కాపీయిస్ట్ టైపిస్ట్కి సంబంధించినటువంటి ప్యాసేజెస్ యొక్క మ్యాటర్ అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అలాగే చాలామంది విద్యార్థులు ఇంకా కూడా మాకు స్పీడ్ అనేది రావటం లేదు అని చెప్పేసి మెసేజెస్ అనేది కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు అందించినటువంటి అన్ని పీడిఎఫ్స్ కూడా మరలా పీడిఎఫ్ రూపంలో ఒక పీడిఎఫ్ రూపంలో అందించమని అడుగుతూ ఉన్నారు. సో వారందరి కోసం కూడా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. సో నేను ఈ టైప్ రైటింగు, టైప్ రిలేటెడ్ సంబంధించినటువంటి ప్రైవేటు, గవర్నమెంట్ జాబ్స్, అలాగే మీలో ఎవరైనా లా గ్రాడ్యుయేట్స్ ఉంటే వాళ్ళకి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అనేది అందిస్తూ ఉన్నాను. వాటికి సంబంధించినటువంటి టెలిగ్రామ్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. టెలిగ్రామ్లో ముందుగా మనం అనేది అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. సో స్టూడెంట్కి కూడా అది బెనిఫిట్ జరుగుతుంది. సో మనము ఇప్పటి వరకు కూడా అందించినటువంటి అన్ని ప్యాసేజెస్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో అందిస్తున్నాను, అక్కడ మీరు తీసుకోండి. అలాగే ఈ టైపు స్కిల్ అనేది ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి చాలా వీడియోస్ అనేది పెట్టడం జరిగింది. సో అభ్యర్థులు అయినప్పటికీ కూడా అడుగుతూ ఉన్నారు కాబట్టి పాత వీడియోస్ని కింద డిస్క్రిప్షన్లో మీకు అందిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆ లింక్స్ పంపించాలంటే అది సరిపోయేటువంటి సమయం కాదు. సో అందువలన కింద డిస్క్రిప్షన్లో ఇప్పటి వరకు టైప్ మీద ఇచ్చినటువంటి అన్ని వీడియోస్ కూడా అందిస్తాను. అలాగే స్టెనోగ్రఫీ సంబంధించి మీలో ఎవరైనా సరే ఈ స్టెనోగ్రఫీకి సంబంధించి ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి డిక్టేషన్ లింక్స్ కూడా కింద అందించడం జరుగుతుంది. సో మీరు అక్కడి నుంచి కూడా తీసుకొని వాటిలో వరుసగా సీరియటం వైజ్గా ఉంటాయి, అవి మీరు వాడుకునేడానికి అవకాశం ఉంది. అలాగే పరీక్ష దగ్గరకు వచ్చే కొద్దీ మీకు ఆ టిప్స్కి సంబంధించినవి కూడా కొన్ని సపరేట్ వీడియోస్ అనేది అందిస్తాను. సో మీరు పూర్తి డీటెయిల్స్ కనుక కావాలనుకున్నట్లయితే మన ఛానల్ని ఫాలో అవటం ద్వారా కూడా మీరు ఈ పూర్తి అప్డేట్స్ అనేది పొందేటువంటి అవకాశం ఉంది. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వీడియోస్ని మీరు కావాలనుకున్నట్లయితే చూడండి. So thank you.